హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సంగీత. అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కావిడెత్తుతున్నాం అనమాట. మొత్తం ప్రాసెస్ అనేది ఎలా చేసుకోవాలని మీకు చెప్తాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలుసుకున్న వాళ్ళు మా పద్ధతి ఎలా అని మీరైతే అర్థం చేసుకోండి. ఫస్ట్ అయితే కావిడి కొనుక్కొచ్చుకోవాలన్నమాట. మనం కొనుక్కొచ్చుకున్న తర్వాత దానికి ఫస్ట్ పంచతాలు పోసి కడుక్కోవాలి. పాలు, పంచతాలు, పెరుగు ఈ మూడు తెచ్చిపెట్టుకోండి. ఇంకా కావిడికి కావాల్సిన సామానం అడిగితే టౌన్లో ఇస్తారు. ఫస్ట్ పంచతాలు పోసి కడిగేసామన్నమాట. ఆ తర్వాత పెరుగు పోసి కడుగుతున్నాం చూడండి. కావిడి మొత్తం బాగా రుద్దాలి. మా అక్క మా బావ ఇద్దరు కడుగుతా అన్నారు, నేనైతే వీడియో షూట్ చేస్తా అన్నాను. ఇక పాలు పోసి కడుక్కోవాలన్నమాట. మొత్తం ఒక దగ్గర నుంచి బుట్టలతో సహా కడుక్కోవాలి. కింద అయితే పోసి కడుక్కోకూడదండి, అందుకని బుట్టిగిన్నె పెట్టి మేమైతే కొత్త బుట్టిగిన్నె మళ్ళీ అంటే దాంట్లో బాగుండాలన్నమాట. బుట్టిగిన్నె మామూలుగా వాడే బుట్టిగిన్నె కాకుండా దాంట్లో కడిగి పోసుకోవాలి. ఇక ఆ మూడింటితో కడిగేశాక పాలు, పంచతాలు, పెరుగుతో కడిగేశాక నిమ్మకాయ ఒకటి ఎత్తుకొని గంటలు ఉంటాయి కదా, అవన్నీ బాగా రుద్దేసి తెల్లగా కడిగేయాలన్నమాట. మళ్ళీ నీళ్ళు పోసి ఒకసారి కడిగేయాలి. ఆ తర్వాత గంధం ఎత్తుకొని గంధం మొత్తం పట్టించేయాలి, మొత్తం పూసేయాలి. ఆ తర్వాత కీళ్ళు కీళ్ళు కాడ ఈబూది పండుతో గీసేయాలి. గీసేసి జోళ్ళు కూడా తెచ్చుకోవాలన్నమాట. మనము జోళ్ళు కూడా వేసుకునేయాలి. కుంకుమ పెట్టుకునేసి ఇకైతే మా అత్త 3 రోజులు కష్టపడి ఈ పూలు అయితే కట్టింది. మామూలు అయితే బంతి పూలు ఎక్కువగా చుడతారు. మా అత్త అయితే ఈసారి మొల్లలు, సన్నజాజులు, ఇంకా డెకరేషన్ పూలు ఉన్నాయి కదా, అవి ఇవి అయితే కష్టపడి 3 రోజులు కట్టి దానికి బాగా ఈసారి అయితే బాగా అలంకరణ పడింది అనమాట. కావిడికి ఎన్ని పూలు ఉంటే అంత మంచిదని చెప్పి మా అత్త అయితే పూలు ఎక్కువగా అయితే పెడుతుంది. ఇక తలిగే వేసుకోవాలి నట్టింట్లో పిండి తలుగు, ఇంకా సాదము, పాయసము, వడలు, ఇంకా నంచుకోన్లు, అటుపండ్లని, పండ్లని, ఇంకా మన చేతిలో కలిగినటువన్నీ పెట్టుకొని కింద పెట్టకూడదు కావిడి. ఇప్పుడు కూడా ఆ బుట్టిగిన్నే కడిగేసి బోలేసి పసుపు కలరు బట్టలు అయితే కావిడి ఎత్తుకొని పోను. మామూలుగా అయితే అవే వేసుకుంటారు. ఈసారి అయితే మా అత్త మార్చిందనమాట. ఇక అంతా అయిపోయింది, ఒక పొద్దు చెల్లించేసాము. ఇక ఇంటి దగ్గర నుంచి అయితే బండిలో కొంతమంది, ఆటోలో కొంతమంది రేణిగుంట రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మేము. రేణిగుంట రైల్వే స్టేషన్కి వచ్చేసి అక్కడి నుంచి అయితే ట్రైన్లో తిరుత్తనికి వెళ్ళాలి. మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి వెళ్ళే వాళ్ళు ఆటోకి వెళ్ళొచ్చు. మేమైతే నడుచుకొని వెళ్ళిపోయాము. నడుచుకొని వెళ్ళిపోయి ఇక ఇది కింద నుంచి ఉన్న మెట్లు అనమాట. ఈ కొంచెం మెట్లు అయితే పైకి ఎక్కి ఆ తర్వాత అక్కడ కొద్దిగా దూరం నడిచిన తర్వాత కోనేరు వస్తుంది. కోనేరు దగ్గర ఒక్కబొచ్చు చెల్లించి ఇదిగోండి కోనేరు అనమాట. ఇక్కడ కావిడి తెచ్చి మళ్ళీ మనం తెచ్చిన పూలన్నీ తీసి కోనేరులో వేసి కావిడి కడిగేసి గంధము ఇంకా తలా రెడీ చేసుకున్నాము. అంటే పాలు పంచతాలు ఉండవు కానీ గంధము కుంకుమ పెట్టి ఈ బూది పండు గీసి అయితే టెంకాయ మనం ఇంటికాంచి, మేమైతే ఇంటికాంచి తెచ్చుకున్నాం టెంకాయ, కర్పూరం, సారం పళ్ళు, పిండి కాడ ఇంటికాంచి తెచ్చి దీపం పెట్టుకొని ఇక్కడ ఒక్క పొద్దు చెల్లించి ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలి. మేమైతే ఆ రోజు ఈరోజు వెళ్ళాం కదా, అయితే ఈవినింగ్ అయితే మళ్ళీ నిద్ర చేయాలని చెప్పేసి మేము ఇక్కడే నిద్ర చేసి ఆ తర్వాత పైకి వెళ్ళామన్నమాట దర్శనానికి. మరుసటి రోజు రేపు తెల్లారితో. ఈరోజైతే ఇంకా ఇక్కడ కోనేటి దగ్గర పక్కనే అయితే ఉందన్నమాట గుడి. ఈ అమ్మవారు పేరు తెలియదు కానీ గాజులతో అయితే భలే అలంకరించున్నారు అమ్మవారిని అయితే. చాలా బాగుంది చూసేదానికి, రెండు కన్నులు సరిపోలేదు. తమిళ్లో రాసుండే కొందికి అమ్మవారి పేరు కూడా తెలియదు. ఇకైతే మా ఊళ్ళంతా వెళ్ళిపోతున్నారని దర్శనానికి కూడా వెళ్ళలేదు. నేను వెళ్ళిపోయాను అనమాట ఈ దేవుణ్ణి దర్శించుకోకుండా. ఇంకా మేమైతే ఒక సత్రంలో ఉన్నాం. ఆ సత్రం ముందరున్న వినాయకుడు అనమాట. ఇక్కడ సత్రం కూడా చాలా బాగుంది. ఫుల్ వీడియో పెట్టాను, మీరైతే చూడండి తప్పకుండా. ఇకైతే నైటు సత్రంలో ఉండేసి మార్నింగ్ లేసి గుండ్లు కొట్టుకొని స్నానాలు చేసుకునేసి తెల్లవారుజామున అయితే మేము దర్శనానికి అయితే వస్తా ఉన్నాము. ఇక మెట్టు మెట్టుకి కొంతమంది అయితే కర్పూరం ముట్టించుకుంటారు. ఇంకా ఇక్కడ చూడండి కావిడి చూడండి, ఇది కావిడి అనమాట. ఇది కొంతమంది ఇలాంటి కావిడి ఎత్తుతారు, కొంతమంది మేము చూపించాను కదా అలాంటి కావిడి ఎత్తుతారు. ఇక్కడ కొంతమంది ఇలాంటిది అనమాట, చూడడానికి భలే ఉంటుంది. ఇంకా ఇది ఇలా కొంతమంది ఇంకోటి 2-3 రకాలు ఉన్నాయన్నమాట కావిడిలో కూడా, ఒక రకమే కాదు. ఇక్కడ చినుకులు పడ్డాయి, సమోసాలు ఇంకా అన్నీ అమ్ముతున్నారు తినేదానికి, కీరకాయలని, ఆపిల్ అని, పైనాపిల్ అని. ఇంకా కుంకుమ కనిపిస్తుంది కదా, ఎక్కడ కనిపిస్తే అక్కడ తీసి బొట్టు పెట్టుకునే పని అనమాట. ఇక ఇక్కడ చూడండి ఉప్పు, పులుపురున్న వాళ్ళు ఉప్పుని 3 మాటలు దిష్టి తీసి ఉప్పు మిరియాలు వాళ్ళే అమ్ముతారు, అక్కడే తీసుకొని దిష్టి తీసేస్తారు. ఇంకా హుండీల్లో బాడీలో ఏ పార్ట్ అయితే నొప్పుకుంటుందో దాన్ని అయితే తనీగా ఇస్తారు. దాన్ని దిష్టి తీసి హుండీలో వేస్తే చాలా మంచిది, తగ్గుతుంది. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ వేయాలన్నమాట. ఇక ఈ మధ్యలో క్యూ లైన్లోకి వచ్చేసాము. ఈ మధ్యలో సమోసాలు అమ్మే వచ్చేసింది. ఇక పిల్లకాయలు గమ్మున ఉంటారా, వాళ్ళకి తీసిచ్చాము, వాళ్ళు తింటా అన్నారనమాట. ఇంకా పైకి వచ్చాము. చూడండి పైన ఎంత బాగుందో కదా. ఇంకా కొంచెం దూరం ఉంది దర్శనానికి, లోపలైతే అలౌ చేయలేదు. దేవుణ్ణి అయితే చూపిద్దామంటే మీకు ఇక ఎందుకు అంత రిస్క్ అని చెప్పేసి నేనైతే లోపల దేవుణ్ణి అయితే చూపిలేదు. దర్శనం అయితే బాగా జరిగింది మాకు. గుండులు చూడండి, గుండు గుండు టైం ఎంత, 5 గుండ్లు కొట్టారనమాట. మా అత్త, మా మామ, మా పెద్ద బావ, నా కొడుకు, మా అక్క కొడుకు వీళ్ళైతే కొట్టారు. మేమైతే కత్తిరింపులు ఇచ్చేసాము. ఫస్ట్ సారి మేము కూడా గుండ్లు కొట్టేసాము, అందువల్లే మా ఎంటుకలు కొద్దిగా ఉన్నాయన్నమాట, పొడుగ్గా ఉన్నాయి అంతకుముందు అయితే. ఇక దర్శనం చేసుకుని బయట వచ్చేసాము. మా ఊరు వాళ్ళు ఒక 3 ఆటోలకు వచ్చాయని చెప్పాను కదా, కొంతమంది అయితే వెళ్ళిపోయారు, కొంతమంది అయితే మాతో ఉన్నారు, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇక కావిడి చెల్లించేంత వరకు స్ట్రైట్గానే పెట్టుకోవాలి. చెల్లించేసిన తర్వాత ఈ మొత్తం మడత పెట్టేసి ఆ తర్వాత ఎత్తుకొని పోవాలన్నమాట. ఆ విధంగానే ఎత్తుకొని వచ్చి దేవుని రూమ్లో కట్టేసుకొని మళ్ళీ అయితే నెక్స్ట్ సంవత్సరానికి అదే వాడతాం మేము. ఈసారి అయితే అది పాడే అంటే కీళ్ళ కాడ కొద్దిగా సీళ్ళు వచ్చేస్తున్నాయని చెప్పేసి కొత్తగా కొనుక్కోవాలి. కొత్తగా కొనుక్కున్న తర్వాత మళ్ళీ నేనైతే మీకు చేస్తాను. మా ఊరి పక్కన అయితే ఉందన్నమాట.
కావిడి తయారు చేసేది. ఇక మేము సత్రంలో నుంచి బయలుదేరేస్తున్నాము ఇంటికి. బాయ్ ఫ్రెండ్స్ అని మా పిల్లలంతా బాయ్ చెప్తున్నారు చూడండి. మా మామ, మా అక్క, నా కొడుకు, నా కూతురు, మా అక్క కూతురు. హ్యాపీగా ఉంటుంది అనమాట అందరూ ఒక దగ్గరికి ఇలా వెళ్తే. మా అత్త ఎక్కడికైనా సరే అందరూ వెళ్ళాలంటుంది తప్పనిసరిగా. ఇక
ఇక ఇక్కడి నుంచి ట్రైన్లో వెళ్ళిపోయి ఆటోలో ఇంటికి వెళ్ళిపోతాము. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఎలా ఉంది ఈరోజు? మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి.
మీరు ఎప్పుడైనా కావిడెత్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.